యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా వందనాలు. ఇదన్న వాక్య నిమిత్తం అపోస్తుల కార్యములు ఐదవ అధ్యాయము ముప్పై నాలుగో వచనం చదువుకుందాము. సమస్త ప్రజల వలన ఘనత నొందినవాడును ధర్మశాస్త్రోపదేశకుడైన గమలీయేలను ఒక పరిసయ్యుడు మహాసభలో లేచి ఈ మనుషులను కొంతసేపు వెలుపల ఉంచుడని ఆజ్ఞాపించి వారితో ఇట్లనెను.
దేవునికి స్తోత్రం. Hallelujah, hallelujah, hallelujah. Praise the Lord. Shalom, Maranatha. Good morning, have a nice day. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు, శుభాలు కలుగునుగాక. కృపయు సమాధానము మీకు విస్తరించునుగాక. హల్లెలూయా, స్తోత్రం. మీరందరూ క్షేమంగా ఉన్నారని నేను భావిస్తున్నాను. మీ యొక్క ప్రార్థనా మనవులు మీరు మాకు తెలియజేయండి. మీలో కొంతమంది ప్రార్థనా విషయాలు తెలియజేస్తున్నారు, వారి కొరకు ప్రార్థిస్తున్నాం. నా రెండు నంబర్లు ఉన్నాయి, నన్ను ఆ నంబర్ల ద్వారా కాంటాక్ట్ చేయొచ్చు, వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేయొచ్చు, వాట్సాప్లో వాయిస్ మెసేజ్ ద్వారా, అంతేకాకుండా జనరల్ మెసేజ్ ద్వారా, అంతేకాకుండా ఎస్ఎంఎస్ ద్వారా కాంటాక్ట్ చేయొచ్చు. అంతేకాకుండా ఈమెయిల్ ఐడి ఉంది, G F I H M I two thousand fifteen at Gmail dot com. G M C అంటే Gideon Mission Church, G M C అని కాదు కానీ G F I Gideon Fellowship International, G F I H M I అనగా he must increase. మన కార్యక్రమం పేరే, దాన్ని మూడు అక్షరాల్లో కుదించేసి H M I two thousand fifteen at Gmail dot com అనేటువంటి ఈమెయిల్ ఐడికి మీరు నేడే సంప్రదించండి. ఇప్పటివరకు సంప్రదించకపోతే టీవీ సెట్ల ద్వారా చూస్తూ సంప్రదించని వారు, లేకపోతే యూట్యూబ్ ద్వారా చూస్తూ సంప్రదించని వారు ఉన్నట్టయితే యూట్యూబ్ ద్వారా మీరు సంప్రదించవచ్చు. యూట్యూబ్ కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్స్ పెట్టవచ్చు, నాకు నోటిఫికేషన్ వస్తుంది, మీకు నేను ఆన్సర్ ఇస్తాను, మీకు నేను రిప్లై ఇస్తాను. కాబట్టి టీవీ స్పీకర్ కదా అందుబాటులో ఉంటాడో నేను అలా అనుకోవడం లేదు.
టీవీ స్పీకర్ గొప్పవాడు కాదు, కానీ టీవీ స్పీకర్ యొక్క సందేశాన్ని వినేవాడే గొప్పవాడు. వినేవాడు లేకపోతే ఎంతమంది స్పీకర్లు ఉండి ఏం లాభం? స్పీకర్లు పది మంది ఉన్నారు, కానీ ఆడియన్స్ ఐదు మంది కూడా లేరు అనుకోండి, ఎలా ఉంటుంది? కాబట్టి listeners are important, you are important. అంటే నేను కూడా లిజనర్నే. నేను చెప్తున్నది నేను వింటూ ఉన్నాను, మీరు చెప్తున్నది నేను వింటూ ఉంటాను, దేవుడు చెప్పింది నేను వింటూ ఉన్నాను. కాబట్టి ఈ మాటలు చెప్తున్నప్పుడు నేనేదో గొప్ప అనుకోండి, చెప్పేవాళ్ళు గొప్పవాడు కాదు, చెప్పించేవాడు గొప్ప. ఆయనను మాట్లాడువారు మీరు కాదు అని దేవుని వాక్యంలో రాయబడింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిన్న మనము ఆ మహాసభలో అదుపు తప్పి ఆవేశానికి గురై మన శాసనసభలో లేకపోతే ఎగువ సభ దిగువ సభ అన్నట్టుగా మన పార్లమెంట్లోనో మన అసెంబ్లీలోనో జరుగుతున్నట్లుగా మన నాయకులు బరితెగించి ఏమంటే అవి మాట్లాడుతున్నట్లుగా అప్పుడప్పుడు అనుకుంటాం, ఎందుకంటే వీళ్ళని మనం ఎన్నుకున్నది, మన ఓటు హక్కుని వినియోగించుకొని వీళ్ళని నిలబెట్టామే, వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు? ప్రజా సమస్యలను పట్టించుకోకుండా దాని గురించి మాట్లాడకుండా వ్యక్తిగత విషయాలు, స్త్రీల మీద దాడులు ఇవన్నీ చేస్తున్నప్పుడు ఎలా ఉంటుంది చెప్పండి? వ్యక్తిత్వ హననం చేయడం నిజంగా చాలా నీచమైన పరిస్థితులు. హుందాగా మాట్లాడలేని తనం, హుందాగా మాట్లాడలేని తనం అంటే ఈ రాజకీయ నాయకులు చదువుకున్న వాళ్ళు చాలా వరకు పెద్ద చదువు లేని వాళ్ళు, వాళ్ళు ఏం మాట్లాడగలరు హుందాగా? ఫ్యాక్షనిస్ట్ నేపథ్యంలో నుంచి వస్తున్న వాళ్ళు హుందాగా ఏం మాట్లాడగలరు? రౌడీజం, దౌర్జన్యాలు, దోచుకోవడం, వీటన్నిటికీ అలవాటు పడిన వాళ్ళు ఈ భారతదేశాన్ని ఇతర దేశాల మధ్యలో ఎలా ప్రజెంట్ చేయగలరు? అవి ఇవి విసురుకొని, పేపర్లు విసురుకొని, మైకులు విసురుకొని, ఇది ఎలా ఉందంటే ఒక మార్కెట్ లాగే ఉంది. కానీ ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధుల యొక్క నిలయంగా అది కనిపించడం లేదు. సరే, ఏమన్నా ఏదేమన్నప్పటికీ ఇక్కడ కూడా ఈ మహాసభలో అటువంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పట్లో ఉన్నారు, అప్పట్లో ఉన్నారంటే that's okay. కానీ ఇప్పట్లో ఉన్నారు అంటే దాని అర్థం మనం ఆవేశపడి మాట్లాడడానికి వీలేదు. మినిస్టర్ అయినా ఎమ్మెల్యే అయినా ఆయన రాసి ఇవ్వబడిన దాన్ని చదవాలి, ఆ స్క్రిప్ట్ ప్రకారం పోవాలి. ఆ స్క్రిప్ట్ ఆయన పిఎని కూర్చోబెట్టుకుని తయారు చేసుకుంటున్నాడు. అలాగే మనం కూడా మనం మాట్లాడే మాటలు జాగ్రత్తగా రానివ్వాలి. మహాసభలోనైనా లేకపోతే ఇందా చెప్పిన అసెంబ్లీ లేకపోతే పార్లమెంట్లోనైనా సరే, మనం ఆ రాజకీయాల్లోకి వెళ్ళడం లేదు. స్తోత్రం. మత ఛాందసవాదులు, రిలీజియస్ ఫెనాటిక్స్, మత తీవ్రవాదులు, వాళ్ళు మాటల చేత పరిష్కరించాల్సిన దాన్ని మాటలతో పరిష్కరించుకోలేక ఆవేశానికి గురై అనవసరమైనటువంటి విషయాల్లోకి వెళ్ళిపోయి సమస్యలు తెస్తున్నారు. వీళ్ళని ఏం చేయాలి? దేవాలయంలో వాళ్ళు బోధిస్తున్నారు, బోధించకూడదు. దేవాలయంలో ధర్మశాస్త్రం తప్ప, ఇది యూదుల దేవాలయము, యూదా మత ధర్మశాస్త్రం తప్ప వేరే బోధించడానికి వీల్లేదు. సొంత బోధలు యేసుక్రీస్తు అనే వ్యక్తి గురించి చెప్పడానికి వీల్లేదు. అలా ఆయన గురించి నుండి ప్రవచనాలు ఉన్నాయి చెప్పండి, అంతవరకే. కానీ ఎవరో ఒక ఆయన వస్తే ఆయనే యేసు ప్రభు అని, ఆయనే మెస్సియా అని, ఆయన మరణం మా మీదకి వేయడం, ఇవన్నీ చేయడం, ఈ బోధలు కరెక్ట్ కాదండి. మీరు చెప్పండి, ఆదికాండంలో చెప్పండి, మోషే గురించి చెప్పండి, ఏలియా గురించి చెప్పండి, దావీదు గురించి చెప్పండి, ఎలీషా గురించి చెప్పండి, యెహోషువ గురించి చెప్పండి. అవన్నీ వదిలేసి యేసు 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 అంటున్నారేంటి? ఏ మోషే కన్నా గొప్పవాడా, అబ్రహాము కన్నా గొప్పవాడా, యాకోబు కన్నా గొప్పవాడా అనే ప్రశ్నలు వచ్చాయి. యోనా కన్నా గొప్పవాడా, సొలొమోను కన్నా గొప్పవాడా? అవును, ఆయన అబ్రహాము కన్నా, ఆయన యోనా కన్నా, లేదా పాత నిబంధన భక్తుల కన్నా, ఎలీషా కన్నా, ఏలియా కన్నా, ఆయన మెల్కీసెదెకు కన్నా, వీళ్ళందరికన్నా గొప్పవాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్నట్టు విషయాలు ఏంటంటే, మత ఛాందసవాదులను గురించి మనం నాలుగు విషయాలు చెప్పుకున్నాం. ఒకటి, వాళ్ళ గుడ్డితనం, they are blindness, they are blind. యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయంలో మేము గుడ్డివారమా అని వాళ్ళు అడిగారు. అవును, మీరు ముమ్మాటికి గుడ్డివాళ్ళు, చూస్తున్నాం అనుకుంటున్నారు కానీ చూడాల్సిన వాటిని చూడలేకపోతున్నారు. చూడకూడని వాటిని చూస్తుంటాం, చూడాల్సిన వాటిని చూడకుండా ఉంటాం. మీరు గుడ్డివాళ్లే. నేను ఈ లోకానికి ఎందుకు వచ్చానంటే చూసేవాళ్ళు చూడకుండా ఉండాలి, చూడకుండా ఉండేవాళ్ళు చూడాలనే తీర్పు నిమిత్తమే నేను వచ్చాను. మేము గుడ్డివారమా అని వాళ్ళు అడిగారు. వాళ్ళ మనస్సాక్షే వాళ్ళకి విరోధంగా సాక్ష్యం పలికింది, మీరు గుడ్డివారే. గుడ్డివారా కాదా అని తెలుస్తుందా లేదా? నా కన్ను పోయినప్పుడు నేను గుడ్డివాడిని అయ్యాను, అప్పుడు నాకు తెలుస్తుంది. ఇప్పుడు నేను గుడ్డివాడినా కాదా అనే అనుమానం నాకు అవసరం లేదు, నేను చూస్తున్నాను. నేను ఇక్కడ వాక్యం చెప్తున్నప్పుడు నా మనోనేత్రముతో మిమ్మల్ని చూస్తున్నప్పటికీ కూడా నా ఎదురుగా రికార్డు చేస్తున్నట్టు ఈ కెమెరాను చూస్తున్నాను. నేను వెలుగుతున్నటువంటి దాని నుదుట రక్తపు తిలకంలాగా ఉన్నటువంటి ఆ రెడ్ లైట్ చూస్తున్నాను. ఇది ఇంతవరకే నేను దాన్ని చూస్తున్నాను. నేను గుడ్డివాణ్ణి అంటే నేను నమ్మను. నేను గుడ్డివాణ్ణి అంటే మీరేమైనా నమ్మే అవకాశం ఉందేమో, కానీ నేను గుడ్డివాణ్ణి, మీరు గుడ్డివాళ్ళు అని చూపున్న వాళ్ళతో చెప్తే ఎవరు నమ్మరు. ఎందుకంటే మేము చూస్తున్నామండి, స్పష్టంగా చూస్తున్నామండి, మేము గుడ్డివాళ్ళం ఎలా అవుతాం అనే అవకాశం ఉంది. వాళ్ళు అడిగారు, మేము గుడ్డివాళ్ళమా? ఎస్, యేసుప్రభు చెప్పాడు, no doubt about it, you people are blind spiritually.
Physically you have twenty twenty vision, అనగా స్పష్టమైన చూపు, ఇరవై ఇరవై చూపు మీకుంది. కానీ స్పిరిచువల్గా you have zero zero vision. You are blind, you are born blind. మీరు ఇంకా పుట్టలేదు, కొత్తగా జన్మించలేదు, పైనుండి జన్మించలేదు, కాబట్టి మీరు గుడ్డివాళ్లే. రెండోది, వాళ్ళు గమ్యము చేరలేని వాళ్ళు. యేసుప్రభు చెప్పాడు, గుడ్డివాడు గుడ్డివాడికి దారి చూపిస్తే మత్తయి సువార్త పదిహేను అధ్యాయంలో వాళ్ళిద్దరూ గుంటలో పడతారు. ఈ ఇద్దరు గుడ్డోళ్ళు ఎవరు? ఒక గుడ్డోడు బోధకుడు, ఒక గుడ్డోడు ఈ బోధను అనుసరించేటువంటి యూదా మత భక్తుడు. అనగా యూదా మత బోధకుడు, యూదా మత భక్తుడు ఇద్దరు గుడ్డితనములో ఉన్నారు కాబట్టి ఇద్దరు గమ్యం చేరలేక గుంటలో పడ్డారు. గుంట గమ్యం కాదు, గుంట మజిలీ మాత్రమే, గుంటలో పడవచ్చు. యోసేపు గుంటలో పడ్డాడు, కానీ అది గమ్యం కాదు. మీరు ఎక్కడ పడుతున్నారు? మీరు పడిన చోటు మీ గ మీ గమ్యం కాదు. మీరు లేచి మీరు చేరుకున్న చోటే అది మీ గమ్యం. మజిలీనే గమ్యమని మోసపోతే మనం గమ్యాన్ని అసలు చేరుకోలేము. ఏదో రోజు మనం తెలుస్తుంది, చేరుకోవాల్సింది మనం చేరుకోలేకపోయాము, చేయాల్సింది మనం చేయలేకపోయామని బాధపడేటట్టు ఒక రోజు వస్తుంది. స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనం ఆలోచిస్తున్నట్టు మాటలు, వారు గుడ్డివారు, వారు గమ్యం చేరని వారు, వారు నరహంతకులు, నరరూప రాక్షసులని కాదు, నరహంతకులు. వాళ్ళలో నిత్య జీవం లేదండి. వాళ్ళలో సాధారణమైన జీవం ఉంది, భౌతికమైన జీవం ఉంది, నిత్య జీవం లేదు. అంటే నిత్యము కాని జీవం ఉంది, అనగా తాత్కాలికమైన జీవం ఉంది. వాళ్ళు బతుకుతారు, ఒక అరవై డెబ్బై ఎనభై సంవత్సరాలు బతుకుతారు, తర్వాత చచ్చిపోతారు. కానీ నిత్య జీవం లేదుగా. నిత్య జీవం ఎవరికి? యేసుక్రీస్తుని ఎరుగుటయే నిత్య జీవం. యోహాను సువార్త పదిహేడు వచ్చా మూడో వచనం. కానీ యేసుక్రీస్తుని ఎరగలేదుగా వాళ్ళు. యేసుక్రీస్తు యొక్క దాసులకు వ్యతిరేకంగా నిలబడుతున్నారు కదగా. కనుక నిత్య జీవము లేని వాళ్ళు అనగా నిత్య నాశనం అనుభవించే వాళ్ళు వాళ్ళు. స్తోత్రం, హల్లెలూయా. నాలుగో విషయాన్ని మనం ఆలోచించాం, వాళ్ళు నీతిని నెరవేర్చని వారు. ఏ నీతి? స్వనీత కాదు, స్వర్గపు నీతి. ఏ నీతి? శాస్త్రపు నీతి అనగా ధర్మశాస్త్ర సంబంధమైన నీతి కాదు. ఏ నీతి? వాళ్ళు దేవుని నీతిని నెరవేర్చలేదు. చాలామందికి కోపం ఎక్కువ, కోప్పడేవాళ్ళు. వాడిని గురించి రాయబడింది మూఢుడు, మూర్ఖుడు అని రాయబడింది. మూర్ఖుని అంతరింద్రియముల్లో కోపము సుఖ నివాసము చేయును అని రాయబడింది. చూసారా? నీ కోపం ద్వారా నీ మూర్ఖత్వాన్ని నువ్వు వ్యక్తం చేస్తున్నావు. మూర్ఖుడు కూడా మౌనంగా ఉంటే జ్ఞానిగా ఎంచబడతాడని దేవుని వాక్యం రాయబడింది. సేవలో ఉండి ఆవేశపడేటటువంటి వాళ్ళు, అబ్బా ఆయన బల కోపిష్టి పాస్టర్ అండి, ఆయన అబ్బో ఆమె భలే కోపిష్టి సిస్టర్ అండి అనేవాళ్ళు లేరా? విశ్వాసుల కన్నా నన్ను అడిగితే పాస్టర్లకే చాలామంది కోపిష్టి పాస్టర్లను చూశాను నేను. నాకు కోపం ఉంది, ఇప్పుడు నాకు లేదని కాదు, నేనేదో కోపం అంతా తగ్గిపోయి నేనేదో హండ్రెడ్ పర్సెంట్ ప్రశాంతమైన వ్యక్తిగా మారిపోయానని, మునిగా మహర్షిగా మారిపోయి నేను అనలేదు. మన కోపాలు వస్తాయి, కోపాలను నియంత్రించుకోవాలి. ఇంద్రియ నిగ్రహము గల ఆత్మను దేవుడు మనకిచ్చాడు. సెల్ఫ్ కంట్రోల్ ఆత్మను మనకు కోపం వచ్చినప్పుడు గమ్ముగైపో, సైలెంట్గా అయిపో, కూల్ డౌన్ అయిపో. కోపం వచ్చింది వాస్తవమే, రాకుండా ఆపలేం మనం. కోపం వచ్చింది, కానీ కోపం వచ్చినప్పుడల్లా టీవీ పడే పగలగొట్టడమో, కోపం వచ్చినప్పుడల్లా ఏదో వస్తువులు డ్యామేజ్ చేసి, కోపం వచ్చినప్పుడు ఫ్రిడ్జ్ పగలగొట్టి, కోపం వచ్చినప్పుడు వస్తువులు పగలగొట్టాం, మళ్ళీ దాన్ని కట్టు వాటిని కొనుక్కునేసి మళ్ళీ టైం పట్టింది, మళ్ళీ కోపం వచ్చింది, మళ్ళీ కొనుక్కోవడం పగలు కొట్టుకోవడం, కొనుక్కోవడం పగలు కొట్టుకోవడం అవుతుందిగా జీవితం. దేవుడిచ్చే ధనాన్ని దుర్వినియోగం చేసినట్టు కాదా? కోపాన్ని నియంత్రించుకోవాలి, యాంగర్ మేనేజ్మెంట్ మనం తెలుసుకోవాలి. యేసుప్రభు కోప్పడ్డాడు, సరైన సమయంలో, సరైన స్థలములో, సరైన వ్యక్తుల మీద కోప్పడ్డాడు. కొంతమంది కోపం వచ్చినప్పుడు బూతులు తిట్టేస్తున్నారు. ఏ మామూలుగా బూతులు తిట్టండి, కోపం వస్తే బూతులు తిడతానండి అంటున్నారు కాదా? సరే, నువ్వు కోపం వస్తే బూతులు, ఇంకొద్దిగా కోపం పోయాక రేంజ్ పెరిగిందనుకో ఇంకేం తిడతావు, ఇంకే ఇంకా కొడతావు అంతే కదా. బూతులు తిట్టడంతో నువ్వు సాటిస్ఫై కానప్పుడు ఇంకా కొట్టడం అంతే కదా నువ్వు చేసే పని నెక్స్ట్ స్టెప్. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి, కోపించుటకు నిదానించువారుగా ఉండాలి. ఒక్కసారి కోపగించుకుంటే నాలుగు సెకండ్ల ఆయుస్సు తగ్గిపోతుంది, మన ఇమ్యూనిటీ సిస్టమ్ దెబ్బతింటుంది భయపడినా కోప్పడినా. కాబట్టి జాగ్రత్త. ఆత్మఫలములు కలిగిన వాళ్ళుగా, దీర్ఘశాంతము కలిగిన వాళ్ళుగా మనం ఉందాము. సాత్వికము ఆశానిగ్రహము కలిగిన వాళ్ళుగా ఉందాము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వీటి గురించి నిన్న మనం మాట్లాడుకున్నాం. రండి, ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగం అపోస్తుల కార్యములు ఐదవ అధ్యాయము ముప్పై నాలుగో వచనం. Book of Acts of Apostles fifth chapter verse thirty four.
సమస్త ప్రజల వలన ఘనత నొందిన వాడనగు ధర్మశాస్త్రోపదేశకుడైన గమలీయేలును ఒక పరిసయ్యుడు మహాసభలో లేచి ఈ మనుషులను కొంతసేపు వెలుపల ఉండుడని ఆజ్ఞాపించి వారితో ఇట్లనెను.
స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. ఐదో అధ్యాయము ముప్పై నాలుగు వచనం చదువుతున్నాను నేను, తర్వాత వాడుక భాషలో కూడా మనం చదువుకుందాం. But a Pharisee named Gamaliel, a noted religious professor who was highly respected by all, stood up. He gave orders to send the apostles outside. లో ఆపండి, ఏంటి అల్లరి, ఎందుకు మీరు ఇలా చేస్తున్నారు? Stop all this nonsense. ఏ వాళ్ళని బయటికి పంపించండి, మనం మాట్లాడుకుందాం నిదానంగా. ఆయన కోప్పడి ఉండొచ్చు, కాస్త కోపంతో కూడిన స్వరంతో స్వరాన్ని పెంచి గద్దించినట్టుగా మాట్లాడి ఉండొచ్చు.
ఆయన కోపము వీళ్ళ కోపం, రే ఇంకా కొట్టండి రా, నరకండి రా వాళ్ళని అని కానీ రెచ్చగొంటే ఏంది పరిస్థితి? పెద్దవాడు సామరస్యంగా పరిష్కరించాలని ఎంత జ్ఞానయుక్తంగా మాట్లాడి చూడండి. సమస్త ప్రజల వలన ఘనత పొందినవాడు. అపోస్తల కార్యములు స్తోత్రం ఐదవ అధ్యాయం పద్నాలుగు వచనంలో ప్రజలు వారిని ఘనపరుచుచుండిరి. ప్రజల వలన ఘనత పొందుతున్నారు వాళ్ళు. ఇక్కడ రాయబడింది సమస్త ప్రజల వలన ఘనత పొందినవాడు. ఇతను మాత్రమే కాదు, నిన్న మొన్న పుట్టుకొచ్చిన లేచిన ఉద్యమంలో కనిపించినటువంటి హైలైట్ అవుతున్నటువంటి పేతురు యోహానులు వాళ్ళకు కూడా ప్రజల వలన, సమస్త ప్రజల వలన ప్రజలు వారిని కనపరుచుచుండిరి అని పద్నాలుగులో రాయబడింది, పద్నాలుగు వచనంలో. కానీ ఆల్రెడీ ఉన్న ప్రజల వలన, ప్రజల వలన అని రాయబడింది ఇక్కడ. ఇక్కడ రాయబడింది ముప్పై నాలుగులో సమస్త ప్రజల వలన, ప్రజల వలన కాదు, సమస్త ప్రజల వలన ఘనత నొందిన వాడును ధర్మశాస్త్ర ఉపదేశకుడైనటువంటి, యోహాను సువార్త మూడో అధ్యాయంలో ఉన్నటువంటి ధర్మశాస్త్ర ఉపదేశకుడైనటువంటి నికోదేము లాంటి, నికోదేమని కాదు, నికోదేము కన్నా గొప్పవాడైనటువంటి గమలీయేలు అని ఒక పరిశు ఒక పరిసయ్యుడు, ఒక పరిశుద్ధుడని కాదు, మహాసభలో లేచి ఈ మనుషులను, ఈ ఇద్దరు మనుషుల్ని, ఈ అపోస్తులని, ఇతని తరపున వాదించే లాయర్లని, ఇతని తరపున వాదించే వాళ్ళని కొంచెం బయట ఉండమనండి, ఒక ఐదు నిమిషాలకు బయట ఉండండి బాబు. దేవుని స్తోత్రం. వారితో ఇట్లా నేను ఏమన్నాడు అనే దాని గురించి మనం తర్వాత మనం మాట్లాడుకుంటాం. నేను చదువుతున్నాను. స్తోత్రం, హల్లెలూయా. చదివేశాను కనుక ఈ సమయంలో వాడుక భాషలో మనం చదువుకుందాం. పవిత్ర బైబిల్లో నుంచి, డబ్ల్యూబీటీసీ వారి బైబిల్లో నుంచి ఐదో అధ్యాయం.
కానీ గమలీయేలు అనే పరిసయ్యుడు ఆ మహాసభలో లేచి నిలుచుని అపోస్తులను కొంతసేపు అవతలకు తీసుకుని వెళ్ళమని ఆజ్ఞాపించాడు. గమలీయేలు ధర్మశాస్త్ర పాండితుడు, ప్రజల గౌరవం పొందినవాడు.
But one member of the Senate, one member among the seventy members, డెబ్బై మందిలో ఒకడైనటువంటి ఆ సెనెట్ యొక్క సభ్యుడైనటువంటి named Gamaliel, a Pharisee and a doctor of the law. Doctor of the law అనే డాక్టర్ అని కాదు, లూకాలాగా డాక్టర్ అని కాదు, a doctor of the law. Doctor అంటే డాక్టరీన్స్ బోధించేవాడు అని ఒకప్పుడు అలా నిర్ణయించేవాళ్ళు, అలా భావించేవాళ్ళు. ఇప్పుడు డాక్టర్ అంటే కోసేవాళ్ళు, మందులు ఇచ్చేవాళ్ళు, ఇంకా ట్రీట్మెంట్లు చేసేవాళ్ళు. A doctor of the law, ధర్మశాస్త్రము విషయములో డాక్టర్ లాంటివాడు, ధర్మశాస్త్రోపదేశకుడు, ధర్మశాస్త్ర వైద్యుడు అనుకోండి. ధర్మశాస్త్రానికి వైద్యుడు ఎందుకని అంటారేమో. ధర్మశాస్త్రంలోని గుళికలను, ఆత్మీయ సత్యాలను ప్రజలకు పంచేవాడు. And a doctor of the law who was held high in high esteem among all the people. ప్రజలందరి మధ్యలో బా గమలీయేలా మా అయ్యగారు ఆయన గురించి గొప్పగా రెస్పెక్టబుల్ స్థానంలో ఉన్నాడు.
ఒక ఇమేజ్ సంపాదించుకున్నాడు ఆయన. ధర్మశాస్త్రోపదేశకులు చాలామంది ఉన్నప్పటికీ ఒక ఇమేజ్ సంపాదించుకున్నాడు. ఆ ఇమేజ్ తాను డ్యామేజ్ చేసుకోలేదు. స్తోత్రం. He stood up and asked for the men to be sent out for a short time. కొద్దిసేపు, అరే బాబు ఉండండి, దీనికి ఒక పరిష్కారం ఉంది, నా మనసులో ఒక ఐడియా వచ్చింది అని ఆ ఐడియా ప్రకారం ఆయన ముందుకు సాగుతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాలు ఈ గమలీయేలు, మన టైటిల్ కొన్ని స్వప్నాలు అంటే కొన్ని డ్రీమ్స్, కొన్ని విజన్స్. గమలీయేలు గారి visions, the visions of Gamaliel. ఆయన మనసులో ఉన్న ఆశలు ఆశయాలు ఏంటి అసలు, ఎందుకు చెప్పినట్టు, ఏంది పెద్ద ఆయన, మేమేదో డిస్కస్ చేస్తుంటే వాళ్ళిద్దరిని బయటికి పొమ్మని అంటావు, వాళ్ళ గురించే కదా మాట్లాడేది. వాళ్ళ గురించి మాట్లాడేటప్పుడు వాళ్ళని ఉండనీయకుండా బయటికి పోయమంటావు, ఎవరురా నాయన ఈ ముసలోడికి చేదస్తాం అని అలా. పెద్ద ఆయన ఏదో చెప్తున్నాడైతే ఏదో ఒక అర్థం ఉంది, ఆలోచించాలి మనం. దేవుని స్తోత్రం. అక్కడక్కడ చాలా చోట్ల ముసలి వాళ్ళు, పెద్దవాళ్ళైన పాస్టర్లు, నేను ఇంతకుముందు కూడా చెప్పిన పాస్టర్ల కోపం గురించి, పాస్టర్లో కొంతమంది సీనియర్ పాస్టర్లు, వాళ్ళకి మరీ కోపం ఎక్కువ. జూనియర్ పాస్టర్లకి కోపమే, సీనియర్ పాస్టర్లు, పాస్టర్ అంటే కోపిష్టి అన్న విధంగా తయారైపోయింది. కోపిష్టులుగా ఉండకూడదు, మనము కోపాన్ని చల్లార్చే వాళ్ళుగా ఉండాలి. దేవుని స్తోత్రం. కొన్ని స్వప్నాలు, ఆయన మనసులో ఉన్న ఆశయాలు ఏంటో మనం తెలుసుకుందాం. ఐదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం.
కాబట్టి నేను మీతో చెప్పినదేమనగా, ఈ మనుషుల జోలికి పోక వారిని విడిచిపెట్టుడి. ఈ ఆలోచనైనను ఈ కార్యమైనను మనిషి వలన కలిగినదాయన అది వ్యర్థమగును.
స్తోత్రం. నాకేదో నా సిక్స్త్ సెన్స్ చెప్తుంది, ఈ ఉద్యమము వ్యర్థమైపోతుంది. రెండు ఉద్యమాలే వ్యర్థమైపోయినాయి, ఈ ఉద్యమం ఎంత వ్యర్థమైపోతుంది. వ్యర్థమయ్యేటువంటి ఉద్యమాన్ని స్వప్నించాడు ఆ స్వాప్నికుడు. ఈరోజు కూడా కొన్ని అనవసరమైన ఉద్యమాలు నీరుగారిపోవాలని, వ్యర్థం కావాలని మనం ఆశించడంలో తప్పేం లేదు. మైనారిటీల మీద, క్రైస్తవుల మీద దాడి చేసేటువంటి ఉద్యమం చల్లారిపోవాలి, అది నీరుగారిపోవాలి, అది వ్యర్థమైపోవాలండి. లేదంటే మనకు ప్రమాదకరం. ఎంతోమంది చనిపోతారు, ఎంతోమంది ప్రవీణ్ పగడాలలో మరి మరణిస్తారు, వాళ్ళ ప్రాణాలకి ముప్పు కలుగుతుంది. స్తోత్రం, హల్లెలూయా. ఒకటి వ్యర్థమైపోయేటువంటి ఉద్యమాన్ని దర్శించినటువంటి స్వాప్నికుడు, దార్శనికుడు, విజనరీ గమలీయేలు.
సాతాను యొక్క ఉద్యమం తీవ్రంగా తయారవుతుంది. సాతాను ఉద్యమం ఎందుకు తీవ్రం అవుతుందంటే, ప్రకటన గ్రంథం పన్నెండవ అధ్యాయం పన్నెండవ వచనంలో రాయబడింది, తనకు సమయము కొద్దిగా ఉందని సాతానుడు రెచ్చిపోయి రేగిపోయి మిక్కిలి కోపంతో తీవ్ర రూపంతో తీవ్ర రూపం దాల్చి వాడు జనుల మధ్యలోకి వస్తున్నాడు. ఎవరిని మింగుదమా అని. తనకు సమయం కొద్దిగా, విశ్వాసులకు సమయం ఉందేమో, వాళ్ళు నిత్యత్వంలో ప్రవేశిస్తారు, నాకు నిత్యత్వంలో అవకాశం లేదు, స్వర్గంలో అవకాశం లేదు, కానీ నా సమయం కొద్దిగా. ఈ అంత్య దినాలు అంటున్నాడు, ఆయన వస్తానని, ఆయన వచ్చాడంటే నా పని అయిపోద్ది, యేసు వచ్చాడంటే నా పని అయిపోద్ది, కాబట్టి యేసు వచ్చేలోపు నేనేదో చేయాలి, కొంతమందిని పాడు చేయాలి, కొంతమందిని నాశనం చేయాలి, కొంతమందిని వాక్యము విననీయకుండా చేయాలి, కొంతమందిని వాక్యాన్ని గైకొననీయకుండా చేయాలని ఇవి వాడి ప్లాన్స్. ఒకటి, అతని వ్యర్థమయ్యేటువంటి ఉద్యమాన్ని స్వప్నించాడు. రెండవది ఐదో అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనంలో
దేవుని వలన కలిగినదాయన మీరు వారిని వ్యర్థపరచలేరు. మీరు మీరు ఒకవేళ
మీరు ఒకవేళ దేవునితో పోరాడు వారు అవుదురేమో.
దేవునితో పోరాడేవారు సుమి.
నాకు అర్థమవుతున్న విషయం, నాకు ఇలా అనిపిస్తుంది, మీరు అపోస్తులతో, పేతురుతో, యోహానుతో బాప్తీసం తీసుకున్నటువంటి మూడు వేల మందికి వ్యతిరేకంగా పెంతెకోస్తు రోజు, తర్వాత బాప్తీసం తీసుకున్నటువంటి ఐదు వేల మంది, ఎనిమిది వేల మందికి, వీళ్ళ సంఘానికి, వీళ్ళ గ్రూప్కి, వీళ్ళ ఉద్యమానికి వ్యతిరేకంగా మీరు నిలబడడం లేదని నాకు అర్థమవుతుంది. మీరు దేవునితో పోరాడుతున్నారని నాకు అర్థమవుతుంది. మత ఛాందసవాది మహిమ స్వరూపైన దేవునికి విరోధంగా పోరాడుతున్నాడు. ఒక ఎథిస్ట్, పేరుగాంచినటువంటి ఎథిస్ట్, పేరు నాకు గుర్తులేదు, మర్చిపోయాను నేను. ఆయన అన్నాడు చివరికి తన మరణ సమయంలో, అతను నిజంగా అన్నాడో లేదు, నేను ఒక పుస్తకంలో చదివిన విషయం, ఓ నజరేయుడా నువ్వు గెలిచావు అన్నాడట. నేను ఓడిపోయాను, నువ్వు గెలిచావు అన్నాడట. చాలామంది హేతువాదులు కూడా ఉన్నారు, దేవుడు లేడని దేవునికి వ్యతిరేకంగా కార్యకలాపాలు చేసేవాళ్ళు ఉన్నారు. వాటి గురించి మనం ఆలోచించడం లేదు. దేవునికి విరోధముగా జరుగుతున్నటువంటి పోరాటాన్ని చూశాడు అతను, ఆత్మలో చూశాడు. తన అనుభవాన్ని బట్టి, తన జ్ఞానాన్ని బట్టి, తన పక్వతను బట్టి, ప్రస్తుతమున్న పరిస్థితులతో వాటిని విశ్లేషించి చూసినప్పుడు అతనికి అర్థమైన విషయం ఒకటి, నీరుగారిపోయేటువంటి అపోస్తలిక ఉద్యమాన్ని చూశాడు. కానీ అతని దర్శనం వేస్ట్ అయిపోయింది, వ్యర్థమైపోయింది. ఆ ఉద్యమం చల్లారిపోలేదు, ఆ ఉద్యమం తీవ్రతరమైంది. దేవుని స్తోత్రం. రెండోది, దేవునితో పోరాటాన్ని చూస్తున్నాడు. కొంతమంది దేవునితో పోరాడుతున్నారు. దేవునితో పోరాటే ఎవడు గెలుస్తాడండి? సర్వశక్తివంతుడైనటువంటి దేవునితో పోరాడి ఎవరు గెలవగలడు? గెలవగలరా ఎవరైనా? ఎవరు గెలవలేరు. దేవుని స్తోత్రం. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఏడవ అధ్యాయము యాభై తొమ్మిదో వచనం, ఏడు యాభై తొమ్మిది.
ప్రభువును గురించి మొరపెట్టుచు, యేసు ప్రభువా, నా ఆత్మను చేర్చుకోమని స్టెఫను పలుకుతుండగా వారు అతని రాళ్లతో కొ రాళ్లతో కొట్టిరి.
యా యా ఎవరో చెప్పింటారు, అయ్యగారు అయ్యగారు ఈ న్యూస్ గమలీయేలు దగ్గరికి వచ్చింది, స్టెఫన్ అనే బ్రదర్ని చంపారు. అవునా? ఎందుకే చంపడం? ఆ రోజు చంపొద్దని చెప్పాను కదా, ఎవరిని చంపొద్దని చెప్పాను కదా. ఎవరో కాదండి, అక్కడ సాక్షిగా మీ శిష్యుడు ఉన్నాడండి. ఎవడు నా శిష్యుడు? పాల్ గారండి. ఓహో, వీడున్నాడా? అలాగైతే ఈ ఉద్యమం చల్లారిపోవడం ఆరంభించింది. ఎనిమిదో అధ్యాయంలో సంఘము చెదిరిపోయింది కాబట్టి, సంఘము పాడైపోయింది కాబట్టి ఉద్యమం చల్లారిపోతున్నట్టుగా బలహీనమైనట్టు కనిపించింది. కానీ అది మరింత బలాన్ని పుంజుకుంది. అది పడిపోయిందేమో కానీ, కెరటంలాగా పడిపోయిందే కానీ మరలా పైకి లేచింది, ఉవ్వెత్తున లేచింది. బంతిలా కొట్టబడిందేమో కానీ తిరిగి వచ్చింది, మరలా లేస్తుంది, బౌన్స్ అప్ అయింది, బౌన్స్ బ్యాక్ అయింది కాదా? పడినవాడు పడిన స్థితిలో ఉండడు, పడినవాడు లేచే అవకాశం ఉంది, దేవుడు లేపగలడు. సంఘము ఒకవేళ మరింత బలహీనమైపోయింటే యూదుల మధ్యలో అవమానానికి గురైండేది. కానీ దేవుడు సౌలునే మార్చుకున్నాడు. స్టెఫను మరణానికి సాక్షిగా ఉన్నటువంటి సౌలుని సంఘాభివృద్ధికి సాక్షిగా తనని వాడుకున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మూడో విషయము, ఆ ఉద్యమము అంతం కావడాన్ని, దాని యొక్క ఆరంభాన్ని చూశాడు. చూశాను అనుకున్నాడు, కానీ తన అంచనా తప్పింది. ఈ ఉద్యమం చల్లారే ఉద్యమం అనుకున్నాను, తూదా ఉద్యమం లాంటి ఉద్యమం అని, యూదా గారి ఉద్యమం లాంటి ఉద్యమం అనుకున్నాను. I'm sorry, this is different moment అని అనుకున్నాడు. నాలుగో విషయం, స్తోత్రం, ఎనిమిదో అధ్యాయము మూడో వచనం.
సౌలైతే ఇంటింట చొచ్చి స్త్రీలను పురుష పురుషులను స్త్రీలను ఈడ్చుకొని పోయి చెరసాలలు వేయించి సంఘమును పాడు చేయుచుండెను.
స్తోత్రం. స్టెఫనును చంపితే సరిపోదు, సంఘాన్ని పాడు చేయాలి. స్టెఫను లాంటి వాళ్ళని, జూనియర్ స్టెఫనులను, స్టెఫను యొక్క ఆశలతో ఆశయాలతో జీవిస్తున్న వాళ్ళని చంపాలి. వాళ్ళని ఈడ్చుకొని పోతున్నాడు, వాళ్ళని ఇబ్బంది పెడుతున్నాడు, దయాదాక్షిణ్యాలు లేనివాడిగా ప్రవర్తిస్తున్నాడు. తన శిష్యుడు ఇందులో ఇన్వాల్వ్ అయ్యాడంటే ఈ ఉద్యమం ఖచ్చితంగా అంతమవుతుంది. నాకు వాళ్ళ మీద వీళ్ళ మీద నమ్మకం లేదు, ఈ ఉద్యమం చల్లారాలి. అలాగని మీరు ఉద్రేకానికి గురి కాకూడదు, మీరు చంపకూడదు. ఎవరూ చంపకుండానే దానంతటదే చచ్చిపోవాలి ఈ ఉద్యమం. ఇంకా గమలీయేలు చెప్పడంలో ఉద్దేశం ఏంటంటే, బాబు మనుషులు ఉద్యమకారులు చచ్చిపోవడం కాదు మనకు కావాల్సింది, ఉద్యమం చావాలి, అపోస్టలిక్ ఉద్యమం చావాలి. చాలాసార్లు ఉద్యమకారులు వాళ్ళు చావాలి వీళ్ళు చావాలి అనుకుంటాం. గుర్తుపెట్టుకోండి, కరుణాకర్ సుగ్గుణానో లేకపోతే రాధా మనోహర్ దాసో వాళ్ళు వీళ్ళు చావాలి కాదు, వాళ్ళు చావాలని మనం కోరుకోకూడదు, వాళ్ళు రక్షించబడాలని కోరుకుంటాం. కానీ అదే సమయంలో ఈ ఉద్యమం చనిపోవాలి, క్రైస్తవ వ్యతిరేక ఉద్యమం అంతమైపోవాలని మనం ప్రార్థించాలి.
ఉద్యమకారుల యొక్క అంతం గురించి మనం మాట్లాడడం లేదు. వాళ్ళకి తెలియకుండా మోటివేట్ అవుతున్నారు, బ్లైండ్లీ మోటివేట్ అవుతున్నారు. కాబట్టి వాళ్ళ గురించి మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయాలు కొన్ని స్వప్నాలు, అతనికి ఉన్నటువంటి స్వప్నాలు కొన్ని కలలు కలలుగా మారిపోయి ఉండొచ్చు. దేవునికి విరోధంగా పోరాటం అనేటువంటి స్వప్నాన్ని, లేకపోతే ఆ ఉద్యమం అంతమైపోయేటువంటి ఈ స్వప్నాన్ని అతను కలలుగా అన్నాడు. ఆ స్వప్నాలు చూశాడు. ఏ స్వప్నాలు మీరు చూస్తున్నారు? దైవికమైన స్వప్నాలు చూస్తూ ముందుకు సాగడానికి దేవుడు సహాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.